ప్రారంభమైనటువంటి ఈ సదరం క్యాంపు 2014 ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటి 24 వరకు జరిగినటువంటి క్యాంపులో అనేక సర్టిఫికేట్లు తీసుకున్నారు. నీకు జగన్మోహన్ రెడ్డి కాలంలో 1,00,000 మంది వికలాంగులు, దివ్యాంగులు అనర్హులు ఉన్నప్పుడు నీ కాలంలో రాష్ట్ర విభజన తర్వాత నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఆ రోజు నువ్వేం చేయాలి? ఆ రోజు వెరిఫికేషన్ ఎందుకు చేయలే? ఆ రోజు అర్హులైనటువంటి వాళ్ళు ఈరోజు అనర్హులు అని చెప్పి నువ్వు ఎలా చెప్తున్నావు? అందుకని మేము చెప్తున్నాం, రాజకీయ కక్ష సాధింపు చర్యల పేరుతో ఇటువంటి చర్యలని వికలాంగుల హక్కుల వేదిక ఒప్పుకోదు. వికలాంగుల సంఘాలతో చర్చలు జరిపి వాళ్ళకి కావలసినటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం ఉండాలి. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. చంద్రబాబు నాయుడుకి చెప్తున్నాం, మీ ప్రభుత్వ అధికారంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయాలి. భాగస్వామ్యం చేయకుండా అధికారులు చెప్పిన మాటలు వింటే, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారులు చెప్పిన మాటలు వినే వికలాంగులు పెన్షన్ తొలగించారు. కరెంటు బిల్లు ఉందనో లేకపోతే ఇల్లు ఉందనో ఈ విధమైనటువంటి కోణంలో ఆ రాష్ట్రంలో 5 ఏళ్లలో వికలాంగులకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోవడం వల్లనే ఆ రోజు అన్యాయం జరిగింది. తర్వాత పెన్షన్ ఆ రోజు పెంచమని ఎన్నికల్లో మేము అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ పెంచడానికి అంగీకరించకపోతే ఆ రోజు మేము ఆ రోజు నీకు మద్దతుగా మేము మీ ఓట్లేయండి, మేము మీకు అండగా ఉంటాము అని చెప్పి నువ్వు చెప్తే నువ్వు అండగా ఉన్నావు కాబట్టి ఈరోజు కూడా మేము స్వాగతిస్తున్నాం మీ పాలనని. ఎందుకంటే మాట మీద నిలబడ్డావు కాబట్టి, ఆ మాట మీద నిలబెట్టుకున్నావు కాబట్టి, కానీ నిలబెట్టుకున్నావు, కానీ నిలబెట్టుకున్న మాట మీద ఉండకుండా వికలాంగులు పెన్షన్ని కోత విధిస్తానంటే ఊరుకునే ప్రశ్నే లేదు. వికలాంగుల వెరిఫికేషన్లో మామూలుగా పెన్షన్ సమస్య కాదు ఈ రాష్ట్రంలో. పెన్షన్ సమస్య ఒక సమస్య అయితే ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోల్పోతారు. ఈ రిజర్వేషన్ కోల్పోతే చంద్రబాబు నాయుడు కారణమే దీనికి కారణం అని చెప్పి 100% నుంచి 80% ఉన్నటువంటి ఉద్యోగాల్లో బ్లాక్లాగ్ పోస్టులు దివ్యాంగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుద్ది పర్సెంటేజీలు తగ్గించడం వల్ల. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ అలానే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కానీ బీజేపీకి జోక్యం చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు అన్యాయం జరుగుతుంది. తక్షణమే వికలాంగుల సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ఆ విధమైనటువంటి కోణంలో చర్చలు జరపకపోతే రానున్న అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేల గృహాల ముందు, మంత్రుల గృహాల ముందు కూడా ధర్నా చేస్తామని చెప్పి వికలాంగుల హక్కుల వేదిక హెచ్చరిస్తుంది.